ఆంధ్ర తెలంగాణలో రకరకాల హస్తకళలకి వీటన్ని కూడా ప్రఖ్యాతిగాంచిందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్వయంగా మన సంస్కృతి సంప్రదాయాన్ని కాపాడాలనే ఉద్దేశంతో మన ఆంధ్ర తెలంగాణలో ఇటువంటి చేనేత ఉత్పత్తులు కానీ, మన చేతితో మనం చేసే కార్యక్రమాలు కానీ, రకరకాలైనటువంటి సంస్కృతం మన తెలుగు సంస్కృతిని ప్రతిబింబించేలా ఇక్కడ shilparamamలో రకరకాల ఐటమ్స్ ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ కాదు, ఇంకా రకరకాల కార్యక్రమాలు ఇవన్నీ కూడా బోర్డు shilparamamలో ఉన్నాయి. సో మనం ముందు ముందు ఈ వీడియోలో చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన shilparamam లోపల ఉన్నాం. ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్. సో ఇక్కడ ఎంట్రన్స్ లో చూడొచ్చు, వినాయక స్వామి విగ్రహం అయితే మనకి ఇక్కడ ఎంట్రన్స్ లోనే ఉంది. సో ఈరోజు ఆదివారం కాబట్టి సో శ్రోతలతో ఇదంతా కూడా చాలా చక్కగా ఉందని చెప్పుకోవచ్చు మనం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు వీడియోలో చూడొచ్చు, ఈ shilparamam అనేది జనరల్గా ఏంటంటే ఒక అత్యంతం అద్భుతం అమోఘం అని చెప్పొచ్చు. ఇక్కడ వ్యూ చూడండి, ఇక్కడ వ్యూ పాయింట్ అనేది చూడటానికి కట్టి పడేసేలా ఉంది, అంత బాగుంది ఇక్కడ ఉన్న వ్యూ పాయింట్ ఇదంతా కూడా. వీడియోలో కూడా చూడొచ్చు. ఎస్పెషల్ గా వీకెండ్స్ లో కనుక ఫ్యామిలీతో వస్తే ఈ shilparamamలో ఉన్నటువంటి ప్లేస్ అయితే మీరు చాలా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ వ్యూ అనేది కూడా చాలా బాగుంది. ఫ్యామిలీస్ తో కానీ కిడ్స్ తో కానీ వీకెండ్స్ లో వస్తే ఇంకా ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ ప్రతి ప్లేస్ కూడా అత్యంత ప్రాధాన్యత సంతరించిందని మనం చెప్పుకోవచ్చు. ఇది చూడొచ్చు, ఆ శిల్పాలు ఎంత అపురూపంగా చెక్కిన శిల్పాలు ఇక్కడ మనం చూడొచ్చు. ఆ కాంతి వెలుగులో చాలా సహజసిద్ధంగా ఉన్నాయి. మన వీడియోలో కూడా చూడొచ్చు, చక్కటి సహజ సిద్ధమైనటువంటి ప్రకృతి నడుమ నటరాజ స్వామి వారు ఉన్నారు. ఇక్కడ ఈ వ్యూ అయితే అదిరిపోయిందని మనం చెప్పొచ్చు. చూడటానికి చాలా కన్నుల పండుగగా ఉంది ఈ యొక్క వ్యూ అనేది, ఈ యొక్క లైటింగ్ కానీ ఇదంతా కూడా. ఇది ఒక మంచి ఫోటోషూట్ ప్లేస్ అని కూడా చెప్పుకోవచ్చు. ఒక మంచి టూరిస్ట్ ప్లేస్ ఇది. ఎందుకంటే ప్రతి లొకేషన్ కానీ ఇవన్నీ కూడా. అండ్ అగైన్ చాలా మందికి ఏంటంటే సిటీలో ఉండి పల్లెటూరు లేని వాళ్ళకి ఈ shilparamam అనేది ఒక వరం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సేమ్ మనం ఇదేదో మనం ఒక పిక్నిక్ ఏదో ప్లేస్కి వచ్చినట్టు ఉండదు, ఒక పల్లెటూరుకు వచ్చామా అనే ఫీలింగ్ అయితే ఉంటుంది. అంత చక్కగా ఉంటుంది ఈ shilparamam ప్రదేశం అంతా కూడా. దేనికి దానికి ఆద్యంతం అద్భుతం అమోఘం అన్నట్లే ఉంటుంది. శాంతంగా నిద్రపోతున్నటువంటి ఈ శిల్పం చూడండి ఎంత చక్కగా ఉందో.
ఇక్కడ వీడియోలో చూడొచ్చు, ఒక చిన్న వాటర్ ఫాల్ లాగా మనకి ఇక్కడ shilparamamలో ఉంది. ఇది చూడటానికి కొంచెం కన్నుల విందుగా ఉంది మనకి ఇక్కడ. ఈ వాటర్ కానీ, కలరింగ్ కానీ, లైటింగ్ కానీ. సో ఇక్కడ మనం shilparamamలోనే మీరు ఇక్కడ చూడొచ్చు, మనకి ఇక్కడ బోటింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇది ఒక చక్కటి ఆహ్లాదకరమైన ప్రదేశం అని చెప్పుకోవచ్చు. హ్యాపీగా ఫ్యామిలీతో వస్తే మాత్రం ఈ బోటింగ్ లో కూడా మనం సరదాగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసి చాలా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, పచ్చని చెట్ల నడుమ shilparamam అనేది నిజంగా చెప్పాలంటే మన ఒక స్వర్గధామం అని చెప్పుకోవచ్చు. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో పిల్లలతో కానీ, ఫ్రెండ్స్తో కానీ, ఫ్యామిలీతో కానీ ఎవరైనా వస్తే చాలా చక్కటి ప్రదేశం అని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ shilparamam లోపలైతే మనకు అనేక రకాల స్టాల్స్ ఉన్నాయి చూడండి. సహజ సిద్ధమైనటువంటి వాళ్ళే చేతితో స్వయంగా అల్లినటువంటి బుట్టలు ఇవన్నీ కూడా మనం ఇక్కడ shilparamamలో చూడొచ్చు. సో shilparamam మెయిన్ ప్రత్యేకత కూడా ఇదే, రకరకాల వస్తువులు, వెరైటీ డిజైన్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఇవన్నీ కూడా వాళ్ళ చేతితో స్వయంగా చేసిన వస్తువులు కాబట్టి ఇవి లుక్ వైజ్గా కూడా చూడటానికి చాలా బాగుంటాయని మనం చెప్పొచ్చు. మీరు ఇక్కడ వీడియోలో కూడా చూడొచ్చు, మన గ్రామీణ వాతావరణం ఉట్టి పడేలా కళ్ళకు కద్దినట్లుగా ఇక్కడ మనకి shilparamamలో కొన్ని కొన్ని డిజైన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు, వావ్, ఇదైతే కొంచెం అద్భుతం అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మీరు చూడొచ్చు వీడియోలో కూడా. సో డ్రాయింగ్ తీస్తూ ఇక్కడ మనకి పెయింటింగ్ అదంతా కూడా ఒక చక్కటి పేపర్ మీద సేమ్ టు సేమ్ ఫోటోని గీసే విధానం ఇది ఒక గొప్పతనం అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ చూడొచ్చు ఎద్దుల బండ్లు ఇవన్నీ కూడా. ఇక్కడ ఈ వీడియోలో చూడొచ్చు మదర్ అండ్ చైల్డ్, వా చాలా చక్కగా ఉంది. అమ్మలోని గొప్పతనం ఇదంతా కూడా ఈ శిల్పంలో కనపడుతుంది. సో ఇవన్నీ కూడా ప్రాచీన కాలంలో ఉన్నటువంటి ఒక విధానం, సంస్కృతి ఇవన్నీ కూడా మనకి చక్కగా ఈ శిల్పాల రూపంలో మనకి ఇక్కడ ప్రదర్శించడం అయితే జరుగుతూ ఉంది. కొన్ని రకాల వందల శిల్పాలు అయితే మనకి ఇక్కడ ఉన్నాయి. ఎందుకంటే చాలా మందికి ఈ జనరేషన్కి ఒక నైంటీ జనరేషన్ తప్ప ఇప్పుడు వచ్చే జనరేషన్కి ఇవన్నీ కూడా తెలీదు. ఎద్దుల బండ్లు ఎలా ఉంటాయి, అసలు ఎద్దులు అంటే ఏంటి.
ఇక్కడ చూడొచ్చు సెట్టింగ్స్ అన్ని కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ మీ వీడియోలో కూడా చూడొచ్చు, ఇది ఒక బ్యాటరీ కార్. సో ఎవరైనా వయసు మీద పడిన వాడు ఉండి కాలు నొప్పులతో బాధపడి ఇదంతా నేను తిరిగి చూడలేను అనుకుంటే మనకి ఇక్కడ ఆ వెహికల్ ఫెసిలిటీ కూడా ఉంది. సో దీన్ని మనం యూటిలైజ్ కూడా చేసుకోవచ్చు. ఎవరైనా నడవలేని వాళ్ళు ఉన్నా ఏదున్నా కానీ ఇది యూజ్ అవుతుంది తప్పకుండా. ఈ యొక్క దేవుని యొక్క పటాలు కానీ ఇవన్నీ కూడా కావాలి హోమ్ మేడ్ తో తయారు చేస్తుందంటే సునీత ఆర్ట్ గ్యాలరీ అనేది ఇక్కడ మనకి shilparamam స్టోర్ లో అయితే మనకి అవైలబుల్ ఉంది. సో ఇక్కడ రకరకాల డిజైన్స్ ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. సో వీళ్ళ దగ్గర కలెక్షన్ అంతా కూడా యూనిక్ డిజైన్స్ తో ఉన్నాయి. సో ఇక్కడ మీ వీడియోలో చూడొచ్చు, ఆ ఈ యొక్క దేవుని యొక్క పటాలు ఇదంతా కూడా ఏంటంటే ఇక్కడ హ్యాండ్ మేడ్ తోనే చేయడం జరుగుతుంది. ఇక్కడ ప్రతిదీ కూడా. సో ఇక్కడ అంతా కూడా ఏంటంటే వీళ్ళు హ్యాండ్ మేడ్ తోనే చాలా చక్కగా తయారు చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు హ్యాండ్ మేడ్ తో ఏదైతే వీళ్ళు తయారు చేశారో ఇవన్నీ కూడా. ఆ రోజుల్లో విభిన్న సంప్రదాయాలు ఎలా ఉండేవి, అసలు ఆ రోజుల్లో మనుషులు ఎలా నివసించేవాళ్ళు, ఇదంతా కూడా ఇక్కడ మనకి క్లియర్గా కళ్ళకు కట్టినట్లుగా ఇక్కడ మనకి ప్రతిబింబిస్తూ ఉంటుంది. ఇది చూడొచ్చు. ఇక్కడ shilparamamలో ఏంటంటే మనకి పల్లెటూరు వాతావరణం ఉట్టిపడేలా ఉంటుంది. ఆద్యంతం అంతా కూడా ఎక్కడికి వెళ్ళినా కానీ పచ్చటి పల్లెటూరులో ఉన్నటువంటి ఫీలింగ్ అయితే మనకి ఇక్కడ వస్తుంది. మీరు ఇక్కడ చూడొచ్చు వీడియోలో కూడా.